బీజేపీ ఓబీసీ సామాజిక సమ్మేళనం విజయవంతం చేద్దామని ఓబీసీ మోర్చా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు బొమ్మ సతీష్, జనరల్ సెక్రటరీ గర్నేపల్లి కృష్ణమూర్తి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బొమ్మ సతీష్, మదన్ రావు, గర్నేపల్లి కృష్ణమూర్తి మాట్లాడుతూ మే ఒకటిన గజ్వేల్లో నిర్వహించే ఓబీసీ సామాజిక సమ్మేళనం విజయవంతం చేయాలని కోరారు. బీజేపీతోనే దేశం సుభిక్షంగా ఉంటుందని, రాబోయే ఎంపీ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు అత్యధిక మెజారిటీతో గెలవటానికి తోడ్పడాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ప్రజల ఆదరణ కరువైందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు పెండ్యాల శ్రీనివాస్, జగదేవ్పూర్ మండలం O B C Morcha general secretary Polraju Yadav, Vemulawada Manohar, Markook మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు గోపాల్, జనరల్ సెక్రటరీ చినరాజు బాలరాజు, కుకునూర్పల్లి మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాకూరి కుమారస్వామి, నంగి కనకయ్య, గజ్వేల్ పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షులు దువ్వల రాజు యాదవ్, బీజేపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సామాజిక న్యాయం జరిగిందంటే మన మోడీ గారి నాయకత్వంలో జరిగింది. దేశంలో జరిగి దేశంలో ఉన్నటువంటి మినిస్టర్లలో ఇరవై ఏడు శాతం బీసీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఏ గవర్నమెంట్ కూడా అన్ని పదవులు ఇవ్వడం జరగలేదు. ఇప్పుడు కూడా ప్రతి స్కీమ్లో కానీ ప్రతి దాంట్లో కూడా సామాజిక న్యాయం జరుగుతుందంటే బీజేపీ వల్లనే జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి వ్యక్తికి తెలవడానికి గురించి ప్రతి దానికి ఎలక్షన్లలో ప్రతి ఇష్యూను చెప్పడానికి ప్రతి సామాజిక వర్గానికి తెలియదు కాబట్టి దానిపైన అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్కరికి బీజేపీ వల్లనే న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజు ప్రజ్ఞా గార్డెన్లో జరిగే సామాజిక న్యాయ సామాజిక పరివర్తన మీటింగ్కు అత్యధిక సంఖ్యలో గజ్వేల్ నియోజకవర్గం నుండి అన్ని బీసీ కులాలు ఎక్కువ హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాం.
తెలంగాణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఓబీసీ మోర్చా ఆధ్వర్యం లోపల ఓబీసీల యొక్క ఆత్మగౌరవం కోసం, కార్యకర్తల యొక్క మనోభావాల కోసం దెబ్బతిన కూడా ఓబీసీల నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి ఈ పథకాలను, ఓబీసీలకు ఇస్తున్నటువంటి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం ఒక ఆత్మీయ సమ్మేళనాల పేరిట మేము కార్యక్రమాలు చేస్తున్నాం. ఇందులో ఈ దేశం కోసం నిరంతరం కష్టపడుతూ రోజులో ఇరవై గంటల పాటు నరేంద్ర మోడీ గారు ఈ దేశ అభివృద్ధి కోసం, దేశం కోసం తన సమయాన్ని ఇచ్చి ఇప్పటివరకు పది సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా తన యొక్క సమయాన్ని ఈ దేశ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నటువంటి ప్రధాని గారిని మనము మరొకసారి భారతదేశంలో నరేంద్ర మోడీ గారి పాలనలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని అది నాలుగు వందల ఎంపీ స్థానాలతో ఒక చరిత్ర తిరగరాయడం కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి దానికి ఇలా ఓబీసీ మోర్చా పక్షాన, ఓబీసీ పక్షాన మన యొక్క మోడీ గారి యొక్క అభివృద్ధి ఫలాలను గ్రామాల్లో తీసుకోవడం కోసం పనిచేస్తున్నాం. అందులో భాగంగానే ఒకటో తారీఖు రోజున ఇక్కడ ఈ ప్రజ్ఞా గార్డెన్లో సమావేశం ఉంటుంది. కాబట్టి ఈ సమావేశంలో పెద్దలు రఘునందనరావు గారు మరియు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ గారు, వివిధ వ్యక్తులు మన ఈ యొక్క కార్యక్రమంలో ఉండబోతున్నారు. కాబట్టి ఈ గజ్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఓబీసీలు అధిక సంఖ్యలో కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఓబీసీ మోర్చా జిల్లా పక్షాన మేము ఇవాళ కోరుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఆశిస్తున్నాం.